జిల్లా జిల్లాజిలి మండలం అత్తివరం సెస్పై ఆధిపత్యం కోసం రెండు వర్గాల మధ్య ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి కంపెనీలో జరిగే వర్కుల కాంట్రాక్ట్ విషయం రెండు వర్గాలు ఒకరిపై ఒకరు కర్రలతో దాడులు చేసుకున్నారు ఈ ఘర్షణలో ముగ్గురు వ్యక్తులకు తలలపై గాయాలు కావడంతో క్షతగాత్రులను ప్రభుత్వకి తరలించి చికిత్స అందిస్తున్నారు ఘటనపై సమాచారం చేసి దర్యాప్తు చేస్తున్నారు अच्छा कब पड़ते हैं जाई ना वो भी फॉर्म भी फॉर्म हां फॉर्म और और तो आज बहुत पोटली और बिना एक डिफरेंट अदर सर पास टेस्ट करा थे और तो फिर इधर का है इधर ना का डेंटिस चलिए चलिए पूरी रूम की पूरी रूम में इधर का बाथरूम जा डालो बाथरूम की और एक फर्स्ट गेट है वो देखो इधर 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 Muyên tạc nặng của chúng tôi sẽ chọn một cái mùa gió, mùa gió, mùa గత పదిహేను సంవత్సరాల నుంచి ఇండస్ట్రీస్ వచ్చినాయి దాంట్లో పేద సాద ప్రతి ఒక్కరూ ఏదో చిన్న చిన్న ట్రాక్టర్లు కొనుక్కొని దాంట్లో ఏదో నీళ్ళని ఏదో లోపల చిన్న చిన్న వర్తలు చేసుకుంటా గ్రామస్తులందరూ బ్రతా ఉన్నారు ఈ గురుమూర్తి అనే అతను ఎస్సీ క్యాండిడేట్ని పది నాలుగు ఐదు మంది నేర్చుకొని కంపెనీల మీద పోయేది దౌర్జన్యాలు చేసేది దాంట్లోకి ఎవరిని రానియకుండా అడ్గించుకునేది దాంట్లోకి వెళ్ళినోళ్ళని ఇదే విధంగా నన్ను కానీ ప్రతి ఒక్కరిని కొట్టేది ఇదే పనులు చేస్తా అదేమన్నా మా బోటల్ని ఏమన్నా మాట్లాడితే ఆ ఎస్సీ క్యాండిడేట్ ద్వారా అట్రాసిటీ కేసులు కట్టించేది ఇదే పనులు చేస్తా మమ్మల్ని ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్లో మారేది ఆ గవర్నమెంట్లో ఉంచి వాళ్ళని ఇది చేసుకునేది అత్తివారం గ్రామం మీద ప్రతి ఒక్క కంపెనీలో అతను రౌడీయిజం అతను ఇది చాలా అంటే చాలా ప్రతి ఒక్క గ్రామంలో అతను ప్రతి ఒక్కరిని పుట్టి నాతో పాటు పదిహేను మంది పిలకాయని కొట్టున్నారు దేవదా రక్తంగా గతంలో అదే కుమారు గురుమూర్తి వీళ్ళందరూ కలుసుకొని కొరికారు పండ దోసి కొరికారు నన్ను కంపెనీ కాడి కంపెనీ కంపెనీలో ట్రాక్టర్ దోలుకునేదానికి పోయిన దానికి ట్రాక్టర్ దోరుకుంటుంటే వచ్చి కొట్టి పడదోసి ఈ విధంగా కురికి నాన్న గాబర చేశారు మళ్ళీ ఈరోజు ఈ విధంగా ఇంకొక అబ్బాయిని నాన్నని లేంకేష్ అనే అబ్బాయిని తల మీద కర్రతో చాలా ఎంటే చాలా గట్టిగా కొట్టదు ఇష్టం నేను అతన్ని అడ్గించుకొని మరి అతన్ని భయంకరంగా తల మీద భయంకరమైన గాయాలతో కొట్టారు నన్ను తల మీద ఇంతలా రాయి నెత్తినేస్తే అది మిస్ అయ్యి చెవుకు తగిలింది నన్ను మిస్ అయ్యి నా సేమ్ నన్ను కూడా తల మీద కొట్టబోతే అది మిస్ చేసుకొని ఈ వ్యక్తి గత పదిహేను సంవత్సరాల నుంచి మా ఇచ్చివారం గ్రామానికి వచ్చి ఈ విధంగా ఎస్సీ క్యాండిడేట్ పిల్లకాయలు వేసుకొని ఎవరు మాట్లాడినా సరే ఎవరు మాట్లాడినా కంపెనీలు కాడికి పోయి ఏదో ట్రాక్టర్ కొనుక్కొని లక్షలు పెట్టి కొనుక్కొని ఏదో తెరువుకి కొనుక్కొని చేసుకుందాం అని చెప్పి కంపెనీల దగ్గరికి వెళ్తుంటే అతను వచ్చేది అతను అతను కుమారులు ఈ అనుచులను వేసుకొని వచ్చేది వాళ్ళ మందులు పంపించేది మా మీద పంపించేది కుట్టించేది మేము కేసులు పోయామంటే పోలీసు వాళ్ళతో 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 మాట్లాడుకునేది మమ్మల్ని బెదిరిచ్చేది చంపేస్తాం అనేది ఇదే పని చేస్తున్నారు గతంలో ఇదే విధంగా చేసి నన్ను బెదిరించేటప్పుడు నేను కేసులు కాడికి వెళ్ళకుండా గుమ్మకైపోయాను ఈ సంవత్సరం మళ్ళీ ఇప్పుడు కరెక్ట్గా త్రీ మంత్స్ అవుతుంది తిరిగి మళ్ళీ మూడు నెలల తర్వాత నాతోపుగా అబ్బాయికి ఆన్నకి లోకేషన్ అబ్బాయికి అన్నకి లోకేషన్ అబ్బాయిని కూడా ఇదే విధంగా దారు ఇంతకు ఇంతకుముందు ఆ అబ్బాయిని కొట్టున్నారు అతనికి అతని మీద ఉన్న కేసులు ఎన్ని అంటే ఆయన ఉన్నాయి అతను ఇదే పని చేస్తున్నారు మమ్మల్ని అయితే ఇప్పుడు కూడా బెదిరిస్తున్నారు మా ఇల్లు కొట్టాలని చెప్పి బెదిరిస్తున్నారు మమ్మల్ని చంపేస్తారు మమ్మల్ని చంపే గవర్నమెంట్ కానీ ఈ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోరు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ ఎన్ని కంప్లైంట్ అసలు అతని మీద ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయంటే అన్ని కంప్లైంట్స్ ఉన్నాయి ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్లు ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో ఎక్కలేవు అన్ని ఎఫ్ఐఆర్లు పెట్టుకొని అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో ఈ విధంగా మా ఊరి మీద బరి అతను ఎట్టున్నామంటే కలిసిమెలిసి అనకూడదు ఎస్సీ క్యాండిడేట్స్ కానీ ప్రతి ఒక్కరూ ఐదు ఏడెనిమిది క్యాష్లు ఉంటే ఏడెనిమిది క్యాష్లు అంత అన్యోన్యంగా ఈ ఈరోజు అతను అక్కడ వల్ల ఇన్ని అరాచి కాదు జరుగుతుంటే అతని మీద ఎన్ని అట్రాసిటీ కేసు ఉంది మర్డర్ కేసు ఉంది రౌడీ షేటర్ ఓపెన్ చేశారు ఇన్ని చేసినా కూడా అతన్ని గవర్నమెంట్ పెంచుకోకుండా ఈ పని చేస్తుంది